అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు నేను చెప్పబోయే కథ మీ అందరికీ తెలిసిందే, మళ్ళీ ఒకసారి వినండి. శ్రీకృష్ణుడు సుధామ యొక్క విశేషమైన ప్రేమపూర్వకమైన స్నేహబంధమైన కథ మీరు శ్రద్ధగా వినండి. అయితే ఎప్పుడైనా స్నేహితుల సంభాషణ జరుగుతున్నప్పుడు స్నేహం అంటే కృష్ణుడు మరియు సుధామలాగా ఆదర్శంగా ఉండాలి అని అందరూ అనుకుంటారు. నిజమైన స్నేహం అంటే నిర్వచనం వాళ్ళదే అని కూడా చెప్తూ ఉంటారు. అయితే ఈరోజు మనం దయగల కృష్ణుడు నిరుపేద అయిన సుధామల సుందరమైన ప్రేమబంధమైన స్నేహం ఎంత గొప్పదో తెలుసుకుందాం. మీరు వినండి. అయితే శుకదేవ్ గోస్వామి పరీక్షిత్ మహారాజ్కి భాగవత కథ వినిపిస్తున్నప్పుడు పరీక్షిత్ మహారాజు ఇలా అంటాడు: ఈ భౌతిక ప్రపంచంలోని మానవులకు ఎంత గొప్ప జీవితం, సుఖం, భోగాలు ఉన్నా కానీ వారందరూ సంతోషంగా శాంతిగా ఉండలేరు. కానీ నేను ఇప్పుడు అనుభూతిగా చెప్తున్నాను, కేవలం శ్రీకృష్ణుని కథలు వినడం వల్లనే నాకు ఆనంద సాగరంలో మునిగి తేలినట్లుంటుంది అని చెప్తాడు. అలాగే బుద్ధిమంతులైన మానవులు నిజమైన ఆనందం దీనిలోనే ఉంది అని కూడా ఆశిస్తారు. అయితే ఇదొకప్పటి ద్వాపరయుగం కాలం. శ్రీకృష్ణునికి ఒక మంచి స్నేహితుడు ఉండేవాడు. అతడు సద్బ్రాహ్మణుడు. అతని పేరు సుధామ. సుధామ గృహస్థుడుగా జీవితం సాగించేవాడు. కానీ ఆయన గృహస్థుడుగా ఉన్నా కానీ పైస వ్యామోహం లేకుండా ఉన్నదానిలోనే సంతోషంగా ఉండేవాడు. ఎవరైతే అతనికి పూజకి రమ్మని పిలిస్తే వాళ్ళింటికి అర్చన చేయడానికి వెళ్ళేవాడు. కానీ ఏది ఆశించకుండా వారు ఏది ఇస్తే అదే దక్షిణగా తీసుకొని ఇంటికి వచ్చేవాడు సుధామ. అందులోనే సంతృప్తిని వెతుక్కుంటూ తన భార్యతో కూడా సంతోషంగా ఇల్లు కాలం గడుపుతూ ఉండేవాడు. నిరంతరం భక్తి భావనతో ఉండేవాడు. సుధామ నిరుపేద బ్రాహ్మణుడు కావడం వల్ల అతనికి పూజకి కూడా పిలవడం మానేశారు జనాలు. కానీ సుధామ మనసుకి మాత్రం ధనవంతుడు, గొప్ప జ్ఞాని, సత్పురుషుడిగా ఉండేవాడు. ఇలా కొద్ది కాలం గడుస్తున్న సమయంలో సుధామకి ఆర్థిక పరిస్థితి క్షీణించింది. ఒకానొక సమయంలో ఒక పూట అన్నం తినడానికి కూడా ఇబ్బందిగా ఉండేది. సుధామ భార్య తన కోసం ఏమీ ఆశించకపోయేది. కానీ కుటుంబం కోసం, పిల్లల కోసం భర్త కష్టపడుతున్న తీరును చూసి బాధపడి తన భర్త సుధామాని ఇలా అడుగుతుంది: పతిదేవా, నాకు తెలుసు మీ స్నేహితుడు చాలా గొప్పవాడు. సాక్షాత్తు లక్ష్మీపతి అయిన శ్రీకృష్ణుడే మీ స్నేహితుడు కదా. మరి మీరు కూడా శ్రీకృష్ణునికి పరమ భక్తుడు కూడా. మీరు ఎంతో అదృష్టవంతులు, శ్రీకృష్ణుని లాంటి స్నేహితుడు మీకు లభించడం. నాది ఒక విన్నపం స్వామి, మీరు శ్రీకృష్ణుని దగ్గరికి వెళ్ళండి. మిమ్మల్ని చూడగానే సాక్షాత్తు భగవంతుడైన శ్రీకృష్ణుడు మన పరిస్థితిని గ్రహించి మన ఆర్థిక పరిస్థితిని తెలుసుకొని ఖచ్చితంగా మనకు సహాయం చేస్తారు అని అంటుంది. నేను విన్నాను, శ్రీకృష్ణుడు ఎప్పుడూ ద్వారక వదిలి ఎక్కడికి రాలేదంట కదా. కానీ ఆయన దయాహృదయం వల్ల అందరికీ సహాయం చేయడం, అందరిపైన ఆయన కృపను కురిపిస్తూ ఉండడం ఆయన గొప్పతనం అంట కదా.
భగవంతుణ్ణి శరణాగతి కోరితే కృష్ణుడు తనను తాను అప్పజెప్పేస్తాడంట కదా అని విన్నా స్వామి నేను. ఎవరైతే భక్తిహీనుడుగా ఉంటాడో వారికి శ్రీకృష్ణుడు ధనాన్ని ఇవ్వడంట. ఎందుకంటే వారు ఆ ధనాన్ని నిరుపయోగం చేస్తారని.
అయితే మీ గురించి అయితే మీ స్నేహితుడి కృష్ణుడికి మొత్తం తెలుసు. మీరు ఎంత భక్తి మార్గంలో ఉన్నారు, మీరెంత దయగల హృదయాలు కాబట్టే శ్రీకృష్ణుడంతటి వాడు మీకు
స్నేహితుడయ్యాడు. అందుకని మన పరిస్థితి కృష్ణునికి తప్పక చెప్పండి, తప్పక కృష్ణుడు మనకి ఆర్థిక సహాయం చేస్తారు అని సుధామాతో సుధామా భార్య చెప్తుంది. ఒక్కసారి ద్వారకా వెళ్ళి కృష్ణుణ్ణి కలవండి నాదా అని ఎంతో ప్రేమపూర్వకంగా భక్తితో ఆర్తితో అడుగుతుంది.
ఈ విధంగా
అడిగిన తన భార్యని కాదనలేక సుధామ సరే ద్వారకా వెళ్ళడం వల్ల నా నాథుణ్ణి శ్రీకృష్ణుని దర్శనం కూడా నేను పొందవచ్చు అని అనుకొని తన భార్యతో ఇలా అంటాడు. శ్రీకృష్ణునికి ఇవ్వడానికి మన ఇంట్లో ఏమైనా ఉన్నాయా అని అడుగుతాడు తన భార్యని. ఇంట్లో ఏమీ లేవు నాదా, కానీ నేను పక్క ఇంటి నుండి ఏదో ఒకటి తీసుకొస్తానని చెప్పి అటుకులను తీసుకొచ్చి సుధామాకు ఇస్తుంది. సుధామ ఆ అటుకులని ఒక మూటలాగా కట్టి శ్రీకృష్ణుని చూడ్డానికి ఉత్సాహంతో ద్వారకకి బయలుదేరుతాడు. భాగవత పురాణంలో చెప్పబడుతుంది ఏంటంటే, సుధామ ద్వారకకి వెళ్ళినప్పుడు సుధామకి మూడు సురక్ష ద్వారాలు దాటి వెళ్లాల్సి ఉంటుంది. పైగా ద్వారకలో బ్రాహ్మణులకు ఎటువంటి అడ్డు చెప్పే పద్ధతి కూడా లేదు, లోపలికి వెళ్ళొచ్చు వెళ్ళే అనుమతి కూడా ఉంది. అయితే కొన్ని సందర్భాల్లో చెప్పబడుతుంది, ద్వారపాలకులు సుధామాను ఆపి శ్రీకృష్ణునికి సుధామ యొక్క స్థితిగతులను వివరిస్తారు. అది విన్న శ్రీకృష్ణుడు కిరీటం కూడా పెట్టుకోకుండా, కాళ్ళకి పాదుకలు కూడా ధరించకుండా సుధామ కోసం పరుగు పరుగున వెళ్ళి సుధామాను కోటలోనికి ఆహ్వానిద్దామని అనుకుంటాడు. శ్రీమద్ భాగవతంలో చెప్పబడుతుంది ఏంటంటే, ఎన్నో భవనాలను దాటి సుధామ ఒక అందమైన భవనానికి చేరుకుంటాడు.
ఆ భవనంలో శ్రీకృష్ణుడు రుక్మిణితో సహా కూర్చుని ఉంటాడు. సుధామాని దూరం నుండి చూసిన కృష్ణుడు పరుగు పరుగున వచ్చి సుధామాను కౌగిలించుకొని
సింహాసనం పైన కూర్చోబెట్టి రుక్మిణీదేవిని నీళ్లు తీసుకొని రమ్మని చెప్తారు. ఆ నీటితో సుధామ కాళ్లను పాదుకలను కడిగి గంధం బొట్లు అలంకరించి సుధామకు మంచి భోజనం పెడుతూ సుధామకి ఆతిథ్యం ఇస్తారు శ్రీకృష్ణుడు. ఆ సమయంలో రుక్మిణీదేవి వింజామరం ఊపుతూ ఉంటుంది. సుధామకి ఇదంతా చూసి ఎంతో ఆనందంతో కళ్ళు ఆనంద బాష్పాలతో నిండుతాయి. భవనంలో అందరూ భగవంతుడు ఒక బ్రాహ్మణుణ్ణి కౌగలించుకొని ఎట్లయితే బలరాముణ్ణి రుక్మిణీదేవిని ఆదరిస్తారో అదేవిధంగా శ్రీకృష్ణుడు సుధామని ఆదరించడం ఆశ్చర్యం అనిపిస్తుంది జనాలకి. శ్రీకృష్ణుడు సుధామతో ఇలా చెప్తాడు, నువ్వు అందరిలా ధనవ్యాహంలో కాకుండా భక్తి శ్రద్ధలతో భగవన్నామ స్మరణలో ఉన్నావు సుధామ, నువ్వు గృహస్థులైన భక్తులకి ఒక మంచి ఉదాహరణగా ఉన్నావు అంటాడు.
ఆదర్శ గృహస్థు ఎలా ఉండాలి అనేది నేను మా గురువైన సందీపముని ద్వారా విన్నాను. అప్పుడు సుధామ శ్రీకృష్ణుణ్ణి ఇలా అంటాడు, శ్రీకృష్ణుడు సుధామాతో, సుధామ, నీకు గుర్తుందా, ఒకసారి గురువమ్మగారు మనల్ని కట్టెలు తెమ్మనగా మనం అవి వెతుక్కుంటూ ఒక దట్టమైన అడవిలోకి వెళ్ళాం. అప్పుడు ఒక పెద్ద గాలివాన తుఫాను రావడం వల్ల మనం ఆ రాత్రి అక్కడే ఉండిపోయాం, అక్కడే చిక్కుకున్నాం. తెల్లవారుజామున స్వయంగా గురుదేవులే మనల్ని వెతుక్కుంటూ వచ్చారు. పెద్ద గాలి వల్ల మనం ఒక చెట్టుకి కొమ్మ ఎక్కి కూర్చున్నాము. అది చూసిన గురువుగారు, మీరిద్దరూ గురు ఆజ్ఞ ఆచరించడం వల్ల ఎంతో ఆనందం కలిగింది. మీ గురుభక్తికి మెచ్చి నేను మీకు ఒక వరం ఇస్తున్నాను. మీరు నా దగ్గర నేర్చుకున్న జ్ఞానం మీకు ఎప్పటికీ గుర్తుండేలా నేను వరం ఇస్తున్నాను అని అంటాడు. మీరు ఈ జ్ఞానాన్ని అందరికీ పంచడం వల్ల మీకు ఉత్తమ గతి లభిస్తుంది అని కూడా అంటారు. ఈ విధంగా గురుకృప మన ఇద్దరికీ లభించింది. గురుకృప లేనిదే ఎవరు సుఖంగా ఉండలేరు. గురుకృప వల్ల జీవితం ధన్యమవుతుంది అంటారు శ్రీకృష్ణుడు. అప్పుడు సుధామ, హే కృష్ణ, మీరైతే స్వయంగా పరమాత్మనే, మీ స్నేహం దక్కడం నా జన్మభాగ్యం అంటాడు. కృష్ణుడు, సుధామ, నువ్వు నా దగ్గరికి ఊరికే రావు, నువ్వు నా కోసం ఏదో ఒకటి తెచ్చే ఉంటావు, చూపించు, వదిన నాకు ఏం పంపించింది అని అడుగుతాడు. కానీ సుధామ ఈ అటుకులను ఇవ్వడం సిగ్గుగా అనుకొని దాచిపెడతాడు. సాక్షాత్తు లక్ష్మీదేవి చేతితో పక్వాన్న భోజనం చేస్తున్న నా స్వామికి నేను ఈ అటుకులను ఎలా ఇచ్చేది అని సంశయం చెందుతాడు. సుధామ, దాచకు, ఏమి సంకోచించకు, ఇవ్వు అని సుధామ దగ్గర అటుకులు మూటను తీసుకొని దానిలోంచి ఒక పిడికెడు అటుకులు తింటాడు శ్రీకృష్ణుడు. ఇంకో పిడికెడు తిందామని శ్రీకృష్ణుడు తీసుకోగా రుక్మిణీదేవి శ్రీకృష్ణుని ఆపుతుంది. హే కృష్ణ, మీరు ఒక పిడికెడు తినడం వల్లనే సుధామ యొక్క ఈ జన్మ మరియు వచ్చే జన్మ సాఫల్యం లభించింది అని అంటుంది. ఆ రోజు రాత్రి సుధామ కృష్ణుడి భవనంలోనే నిద్రిస్తాడు. సుధామకు సాక్షాత్తు వైకుంఠంలోనే ఉన్నట్లు అనిపిస్తుంది. మరుసటి రోజు తెల్లవారుజామున సుధామ తన ఇంటికి వెళ్ళేటప్పుడు, హే కృష్ణ, ఎన్నో రోజులకి నీ దర్శనం భాగ్యం నాకు లభించింది, నా జన్మ ధన్యమైంది, ఇక నాకు సెలవిప్పించండి కృష్ణ పరమాత్మ అని సుధామ కృష్ణుని అడుగుతాడు. కానీ తన ఆర్థిక పరిస్థితి గురించి సుధామ కృష్ణునికి ఏమీ చెప్పడు. కృష్ణుడు కూడా సుధామాని ఏమీ అడగడు. ఇక సుధామ తన ఇంటికి వెళ్ళేటప్పుడు కృష్ణుడు ఎంత ప్రేమగా ఆదరించాడు, రుక్మిణీదేవి కూడా నన్ను ఎంతో ఆదరించింది అని అనుకుంటూ ఇంటికి వెళ్తాడు సుధామ. అయితే సుధామ ఇంటికి వెళ్ళినప్పుడు, అయ్యా, నేను ఎవరింటికి వచ్చాను, నా ఇల్లు ఎక్కడ పోయింది అని తిరుగుతూ ఉంటాడు. అంతలో సుధామ భార్య ఇంటి నుండి బయటకి వచ్చి, ఇదంతా మన ఇల్లే స్వామి, ఈ శ్రీకృష్ణుడి దయ వల్లనే మనకు ఇంతటి భాగ్యం లభించింది, ఇంతటి వైభవం దక్కింది అని చెబుతుంది. సుధామ కుటుంబం వైభవంగా, సుఖ సంతోషంగా, ఆనందంగా ఉంటూ ఎన్నో భోగాలను అనుభవిస్తూ భగవన్ నిరంతరం భగవన్నామ స్మరణలో ఉంటారు. ఈ విధంగా సుధామకు ఇచ్చిన ప్రేమ వైభవం మాకు కూడా ఇవ్వు అని కృష్ణుడిని మనం ప్రార్థించాలి. ఒక్క అటుకులు పెట్టినంత వల్లనే సుధామకి అంత కరుణాపూరితమైన జీవితాన్ని ఇచ్చాడు శ్రీకృష్ణుడు. సుధామాని కరుణించినట్లే మమ్మల్ని కరుణించు కృష్ణ అని ఆ పరమాత్మని మనమందరం వేడుకుందాము. ఇదండి ఇవాల్టి శ్రీకృష్ణుడు సుధామ యొక్క మంచి ప్రేమపూర్వకమైన స్నేహబంధము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and comment my channel. Subscribe చేసుకోవడం మర్చిపోకండి. శ్రీ మాత్రే నమః. జై శ్రీరామ్. లోకా సమస్త సుఖినో భవంతు.